ఊపిరి బిగపట్టి గోవిందా అని గట్టిగా అరుస్తూ ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగానే మనకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. మనసులో ఉన్న భారమంతా దిగిపోయి ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ మీరు గమనించారా, స్వామి కళ్ళు ఎప్పుడూ కర్పూరంతో మూసే ఉంటాయి. ఒకప్పుడు ఎప్పటిలా కాకుండా వెంకటేశ్వర స్వామికి చిన్ననామాలు ఉండేవి. స్వామి కళ్ళల్లో ఉండే విశ్వశక్తి వల్ల భక్తులు చేసే చిన్న తప్పుకు కూడా కఠినంగా శిక్షించేవాడు. స్వామి ఆగ్రహాన్ని చల్లార్చడానికి అర్చకులు ఆయన కళ్ళని కప్పాలని నిర్ణయించుకున్నారు. నామం వెడల్పును పెంచి స్వామి కళ్ళని కర్పూరంతో కప్పిన తర్వాత విధ్వంసం తగ్గింది. కానీ కళ్ళని పూర్తిగా కప్పేస్తే స్వామి ఆగ్రహానికి బలవుతామని ప్రతి గురువారం ఆభరణాల్ని, అలంకారాన్ని తీసేసి నామం వెడల్పు తగ్గించి భక్తులందరికీ నేత్రదర్శనం కల్పిస్తారు. అందుకే ప్రతి గురువారం తిరుమలలో ఆలయ అర్చకులు, అధికారులు చాలా అప్రమత్తంగా ఉంటారు. స్వామి దివ్య దర్శనానికి మీరు ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేయండి.